హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా అనేది తొలి విడత అనేది అందరి అకౌంట్లో డబ్బులు అనేది జమ చేస్తున్నారు డీబీటీ పద్ధతిలో. ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలు ప్రారంభించింది. అందులో రైతు భరోసా కూడా ఒకటి. కోవకు చెందిందే మనకు జనవరి కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫిబ్రవరి కూడా వస్తుంది. ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే రావడం జరిగింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఎకరాల వరకు జమ చేసిన చాలా మందికి డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కాలేదట. సో ఇందుకు సంబంధించి చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇటు రైతులు అయితే బ్యాంకు అదేవిధంగా వ్యవసాయ అధికారుల చుట్టూ అయితే తిరుగుతున్నారు. మంది కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే రావడం జరిగింది. ఇందుకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజు గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. రాష్ట్రంలో ప్రభుత్వం మరో కొన్ని పథకాలకు సంబంధించి శ్రీకారం అయితే చుట్టిందనమాట. అటువంటి వాటికి సంబంధించి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మరొక రెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ కాబోతుంది అండి. రేపు ఉదయం పదకొండు గంటల వరకు డబ్బులు జమ అవుతాయి. ఈ లిస్ట్ సంబంధించి వచ్చిందనమాట. ఈ లిస్ట్ లో ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవడం జరుగుతుందన్నమాట. పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. అత్యంత ముఖ్యమైనటువంటి పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద అర్హులైనటువంటి వారికి రైతుల ఖాతాల్లో పంతొమ్మిది విడత ఫిబ్రవరి ఇరవై నాలుగు అంటే రేపు సోమవారం అవుతుంది కాబట్టి విడుదల చేయనున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. బీహార్లోని పాగల్పూర్లో జరిగే కార్యక్రమంలో నరేంద్ర మోదీ పంతొమ్మిది విడత కిసాన్ డబ్బులు అనేది విడుదల చేస్తారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అయితే తెలపడం జరిగింది. దాదాపు ఈ సమయంలోనే ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతులు అయితే జమ చేయడం జరిగిందనమాట. సో రేపు అయితే జమ చేస్తారట. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం చెప్పినట్లుగానే ఆ నాలుగు నెలలకు రెండు వేల రూపాయలు మొత్తం ఏదైతే మూడు విడతల్లో ఏదైతే మనకు ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు కదా. సో ఇటీవల కాలంలో ప్రభుత్వం ఆ విడతల వారీగా డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. సో ఒకవేళ మీరు ఈ పథకానికి సంబంధించి అర్హులు అనేది ఉండాలన్నమాట తప్పనిసరిగా. సో వీరికి మాత్రం డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ చేయరని కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. ఎందుకంటే పర్టికులర్గా రేపు డబ్బులు పడతాయి కాబట్టి ఏదైనా మిస్టేక్స్ ఉన్నా ఈరోజు మనం సరి చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని ప్రకారం మనకు వీళ్ళకు డబ్బులు రావని చెప్తున్నారు. ఇక ఇన్స్టిట్యూట్ ల్యాండ్ ఓనర్స్ కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటే పిఎం కిసాన్ సాయానికి అయితే అనర్హులు. అలాగే సర్వీస్లో ఉన్న రిటైర్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ కంపెనీలో ఉద్యోగులకు, అదేవిధంగా ప్రభుత్వ ఆటోనమస్ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు సాయం రాదు. అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వంటి వృత్తి నిపుణులు సాయం అయితే ఇవ్వరు. అలాగే నెలకు పదివేల రూపాయలు పెన్షన్ పొందేవారు కూడా అనర్హులు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసేవారు సైతం ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకి ఇచ్చేటువంటి ఈ పథకానికి అయితే అనర్హులు అయితే అవుతారనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అనేది రేపు మనకు అట్టహాసంగా ప్రారంభించబోతున్నారు. సో ఈ నిధులు అనేది ఒకవేళ మీకు ఈ పథకంలో జాబితాలో పేరు లేకుంటే తప్పనిసరిగా పిఎం కిసాన్ ఏదైతే Samman Nidhi help line zero one double one two four three double zero six zero six call చేయడం ద్వారా మీ ఫిర్యాదు నమోదు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా సరైన రైతులకు ఈ డబ్బులు చేరే విధంగా ఈకేవైసీ, ఎలక్ట్రానిక్ ఈకేవైసీ తప్పనిసరి చేసింది, గుర్తుంచుకోండి. మీ Aadhaar card mobile number link చేయబడితేనే మీకు పీఎం కిసాన్ పోర్టల్లో సందర్శించి ఓటీపీ వస్తుంది. దాని ద్వారా మీరు లింక్ అయిందా లేదా అని తెలుసుకోవచ్చు అనమాట. లేదంటే ఒకవేళ మీరు సిఎస్సి కామన్ సెంటర్ ద్వారా ఆ వేలిముద్రల ద్వారా కూడా ఈ కేవైసీని అయితే పొందవచ్చు అనమాట. సో ఇది మనకు పీఎం కిసాన్ సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్డెప్త్ డీటెయిల్స్ ఇచ్చానండి. రైతు భరోసా సాయం అనేది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది అనేది చూస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం పంట పెట్టుబడి సాయం అనేది ఆ తొలి విడత ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా మూడు విడతలు అయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. అయితే కొంతమందికి పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక గ్రామానికి సంబంధించి పూర్తిగా నాలుగు పథకాలు అందించారు. ఈ కోవకు చెందిందే మనకు రైతు భరోసా. ఇందులో ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. మార్చి పది తారీఖు వరకు డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి తాజా గుడ్ను చెప్పడం జరిగింది. సిమెంటు, స్టీలు ఖర్చు లేకుండా ఉండేందుకు ఇందిరమ్మ ఇళ్లను పిల్లర్లు లేకుండా నిర్మించాలని ప్రభుత్వం భావిస్తుంది. పిల్లర్ నిర్మాణానికి వ్యయం ఎక్కువ అవుతుంది కాబట్టి లబ్ధిదారులు ఇల్లు అనేది పూర్తి చేసుకోకపోయే ఆపేసే కారణం కూడా ఉన్నట్లు సర్కార్ అయితే భావిస్తున్నట్టు. కాబట్టి బల్లానికి ఒకటి చొప్పున మోడల్ని నిర్మించనుంది. పిల్లర్లు, భీములు లేకుండా నిర్మించేందుకు న్యాక్తో కొందరు మేస్త్రీలకు అయితే శిక్షణ కూడా అందించిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానం అయితే కొనసాగుతుందనమాట. ఇక ప్రభుత్వం నుంచి తాజాగా మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. విద్యార్థులకు సంబంధించి గుడ్ న్యూస్ రావడం జరిగిందనమాట. వరుసగా కాలేజీలకు అదేవిధంగా స్కూళ్ళకు రెండు రోజులు సెలవులు వస్తున్నాయన్నమాట. ఇందులో ఏ తేదీ నుండి ఏ తేదీకి అయితే వస్తుందంటే, సో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇటీవల కాలంలో ఎలక్షన్లు ఉన్నాయి, దాంతోపాటు ప్రభుత్వం ఈ రెండు రోజులు అయితే ప్రత్యేకంగా సెలవులు అయితే ఇవ్వాలని చూస్తున్నారు. అదేంటంటే హిందువుల పవిత్రమైన పండుగ వచ్చే ఫిబ్రవరి అంటే మనకు సోమవారం రోజు తర్వాత మనకు ఏదైతే ఫిబ్రవరి ఇరవై ఆరు తారీఖు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఆ రోజు మనకు ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడు తర్వాత తెలుగు రాష్ట్రాల ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే ఉండబోతున్నాయి. ఈ రెండు రోజులు అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు తారీఖున శివరాత్రి తర్వాత రోజున పోలింగ్ అయితే జరుగుతుంది కాబట్టి ఆ జిల్లాలకు విద్యా సంస్థలు అయితే సెలవులు అయితే ఇవ్వాలని చూస్తున్నారు అనమాట రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో. మరొకటి, ఇప్పటికే మనకు డబ్బులు అనేది జమ కాలేదు కదా, కొంతమందికి వ్యవసాయ అధికారుల చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరిగిన కొంతమంది కొన్ని టెక్నికల్ ఇష్యూలు అయితే వచ్చాయి. ఒక ఎకరం ఉన్న రైతుకు దాదాపు రెండు ఎకరాల రైతుకి అయితే పన్నెండు వేల రూపాయలు రావాల్సింది ఒక వెయ్యి రూపాయలు జమ అయినట్టు చెప్తున్నారు. అది మెసేజ్ తప్పిదమా లేదంటే బ్యాంకుల పొరపాటు అనేది కూడా సరి చేస్తున్నారు అనమాట. రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ త్వరలోనే చేయబోతున్నట్లు అప్డేట్ రావడం జరిగింది. రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి, ఇరవై ఐదు వందల రూపాయలు అయితే త్వరలోనే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ అయితే అందింది. మరొకటి, తెలంగాణలో ఇదైతే డబ్బులకు సంబంధించి ఇప్పటి వరకు రైతు భరోసా అందిన వారు కూడా రెండు వేల రూపాయల ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట. మరొకటి, రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం మార్చి మొదటి తారీఖు వరకే కంప్లీట్ చేస్తాం వీక్ వరకు చెప్పారు కాబట్టి చాలా తక్కువ సమయం అయితే ఉంది. ఈలోపే డబ్బులు అనేది క్రెడిట్ కావాలంటే తప్పనిసరిగా ఇక ఇరవై రోజులు మాత్రమే సమయం ఉంది. కొత్త ఏదైతే పట్టా పాస్ పుస్తకం వచ్చిన వారికి కూడా మార్చి మొదటి వారంలోపే డబ్బులు జమ అవుతాయి. పడని వారికి కూడా ఆలోపు మనకు రేపు సోమవారం నుంచి అయితే ఖాతాలో అయితే డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంది. ఎందుకంటే మోదీ పైసలు పడ్డప్పుడు రైతు భరోసా పైసలు కూడా పడతాయి అన్నమాట.